గైస్, గుడ్ మార్నింగ్ అందరికీ. మా అత్తయ్య మామయ్య నా దగ్గరికి అయితే వచ్చారు హైదరాబాద్కి. సో మా అత్తయ్య హెయిర్ చూస్తే నేనైతే షాక్ అయిపోయాను. కంప్లీట్ వైట్ హెయిర్ అయిపోయిందనమాట. ఒకసారి ట్రై చేద్దాం మా అత్తయ్య హెయిర్కి, ఇది నిజమా కాదా అడ్వర్టైజ్మెంట్లో చూపిస్తారు, జస్ట్ ఫైవ్ మినిట్స్లో బ్లాక్ అయిపోతుంది హెయిర్ అనేసి విన్నాం కదా. సో అది నిజమా కాదా అని నేనైతే షాప్కి వెళ్ళి కలర్ అయితే తీసుకొని వచ్చానమాట. నిజంగానే చాలా తొందర రిజల్ట్ ఉంది, ఫైవ్ మినిట్స్లోనే నిజంగా నల్లగా అయిపోయింది. ఇంకా అత్తయ్యకైతే నేనైతే కలర్ అయితే మిక్స్ చేసి ఇస్తున్నాను అనమాట, తను పెట్టుకోవడానికి. ఎలా వస్తుందో మనం కూడా రిజల్ట్ చూద్దాం, ఓకేనా? ఇంకా ఫైనల్గా మా అత్తమ్మ అయితే కలర్ అయితే వేసుకుంటుంది. ఓన్లీ వన్ సైడే పెట్టుకుంటుంది. నేను అప్పటికే అంటున్నా, బట్ ఆమె ఒక సైడ్ పెట్టుకున్న తర్వాత ఇంకో సైడ్ పెట్టుకుంటా అని అనుకుంది. మిర్రర్ లేకుండా పెట్టుకుంది అనమాట. నేను మర్చిపోయిన మిర్రర్ ఇవ్వడం కూడా. బట్ ఫైనల్ లుక్ అయితే బాగానే ఉందన్నమాట. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో బ్లాక్ అయితే అయిపోయింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. నాకైతే బాగానే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.